ఆంధ్రప్రదేశ్లో గత 58 నెలల కాలంలో హామీలు అమలు చేసిన తీరు చరిత్రలోనే నిలిచిపోతుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎలాంటి సమస్యలు వచ్చినా చిరునవ్వుతో ప్రజలకు తోడుగా ఉన్నామని, ఆఖరికి కోవిడ్ లాంటి కష్టకాలంలోనూ సాకులు చెప్పకుండా సంక్షేమం అమలు చేశామని సీఎం జగన్ తెలిపారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో 2 పేజీలతో కూడిన వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను సీఎం జగన్ విడుదల చేశారు. ఇప్పుడు అమలు చేస్తున్న పథకాల విస్తరణ, 9 ముఖ్యమైన హామీలతో కూడిన YSRCP 2024 manifesto చదివి వినిపించారు ఆయన. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం 1TV news correspondent దేవా అందిస్తారు. దేవా, చెప్పండి.
ఇందు తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో నిర్వహించిన కార్యక్రమంలో సీఎం జగన్ వైకాపా ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేశారు. ఇక ఈసారి కేవలం 2 పేజీలతో 9 ముఖ్యాంశాలతో కూడిన మేనిఫెస్టోను మాత్రమే ప్రకటించారు. అనంతరం ys jagan మాట్లాడారు కూడా. ఇక మేనిఫెస్టోను భగవద్గీత, బైబిల్, ఖురాన్గా భావించాం. ఏటా ప్రోగ్రెస్ రిపోర్ట్తో ప్రజలకు వివరించాం. 58 నెలల్లో 99% హామీలు అమలు చేశాం. ప్రభుత్వ పథకాలు నేరుగా ఇంటికే చేరేలా చేశాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుని హీరోగా ఉండాలనుకున్నా చెప్పినవన్నీ అమలు చేసి హీరోగా ప్రజల్లోకి వెళ్తున్నా అని కూడా జగన్ చెప్పినట్లు సమాచారం. ఇక మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశాలను పరిశీలించినట్లయితే 2 విడతల్లో పెన్షన్ 3,500 దాకా పెంపు, అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత తదితర పథకాల కొనసాగింపు, వైఎస్ఆర్ చేయూత 78,000 నుంచి 1,50,000కు పెంపు, అమ్మఒడి 2,000కు పెంచుతాం, 17,000 చేస్తాం, తల్లుల చేతికి 15,000 అందిస్తాం, వైద్యం ఆరోగ్యశ్రీ విస్తరణ, వైఎస్ఆర్ క్యాంపు నేస్తం, 4 దఫాల్లో 60,000 నుంచి 1,20,000కు పెంపు, 4 దఫాల్లో ఈబీసీ నేస్తం 45,000 నుంచి 1,05,000కు పెంపు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 3 లక్షల రుణం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కొనసాగింపు, అర్హులైన ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల పట్టాల కొనసాగింపు, మొత్తంగా పేదలకు ఇల్లు, నాడు నేడు, సామాజిక భద్రత ప్రధాన అంశాలుగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఉంది. ఇందు కెమెరామెన్ సీన్తో దేవా, 1TV news.
పోనీ ఇంకొక సైడ్ కూడా ముందుకు పోదామా? ఇంకొకటి మన share of GSDP in GDP of the country. Next slide అమ్మా. ఇది జీడిపిలో మన రాష్ట్ర షేర్ ఎంత, మన రాష్ట్ర మన వాటా అంటే పురోగతి అనేది ఏమిటి, రాష్ట్ర దేశ ఖజానాకు మనం ఎంత ఇవ్వగలుగుతున్నాం. అది చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో 4.47 4.47% కాంట్రిబ్యూషన్ ఉంటే మన హయాంలో 4.83% కాంట్రిబ్యూషన్. అంటే గ్రోత్ పెరిగి ఇంత డిఫికల్ట్ పీరియడ్లో కోవిడ్ ఉన్న సమయంలో కూడా గ్రోత్ పెరిగి, రాష్ట్ర గ్రోత్ పెరిగి దేశానికి మనం కాంట్రిబ్యూట్ చేస్తాన్న దాంట్లో 4.83% వర్సెస్ 4.47% చంద్రబాబు నాయుడు రెజిమ్. అంటే ఎవరి హయాంలో గ్రోత్ ఉంది, ఎవరి హయాంలో అభివృద్ధి ఉంది, ఎవరి హయాంలో క్యాపిటల్ క్రియేషన్ జరిగింది, ఎవరి హయాంలో సంక్షేమము అభివృద్ధి రెండు కూడా బ్రహ్మాండంగా ఉరుకులు పరుగులు వేస్తూ పరిగెత్తింది. ఇంకొకటి చూద్దామా? ఇంకోటి అంటాడు జగన్ ట్యాక్స్లు ఎక్కువ వేస్తూ ఉన్నాడు, ఇక్కడేమో జగన్ ఏమో ఒక పక్క ఇస్తాడు, మరో పక్క ట్యాక్సులతో బాధేస్తాడు అని చెప్పి ఇంకొకటి మాట కూడా మన మీద మాట్లాడతారు. అది చూద్దామా? పోనీ tax burden as a percentage of GSDP. Chandrababu Naidu హయాంలో tax burden as a percentage of GSDP చూస్తే 6.57% అయితే, జగన్ హయాంలో అది 6.35%. మరి ఎవరి హయాంలో ఎవరు ట్యాక్సులతో బాధారయ్యా? ఇవన్నీ కూడా సోర్సెస్, ఇవన్నీ కూడా కనిపించే సోర్సులు. ఆర్బీఐలు, కాగులు, స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్, అన్ని చోట్ల ఇవన్నీ కనిపించే డాక్యుమెంట్స్ ఇవన్నీ.